నమస్తే, నేను మీ సతీష్. రోజా రోదన Ponnavolu పరిశోధన. ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఈ ఇరువురు నేతల పైన కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి, ఏ అంశంలో రోజా గారు రోధిస్తా ఉన్నారు? మరి రోజా గారు రోధిస్తా ఉంటే మరి Ponnavolu Sudhakar Reddy వచ్చి దేనిపైన పరిశోధన చేస్తా ఉన్నాడు అనేటువంటి చూస్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఆయన లక్ష్యంగా పెట్టుకుంది అమరావతిని నాశనం చేయటం. అమరావతి అనేటువంటిది ఆంధ్రుల కలల రాజధాని, కానీ ఆ రాజధాని అనేటువంటిది అక్కడ లేకుండా చేయాలి, దాన్ని సమూలంగా నాశనం చేయాలి అని చెప్పి కంకణం కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా తన బ్యాచ్ మొత్తాన్ని కూడా ఆ అమరావతి మీద విషం చిమ్మడానికి వాళ్ళందరినీ కూడా హైర్ చేసి పెట్టాడు. ఆ బ్యాచ్ లో ఒకళ్ళైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు, మరి ఆయన ఏదైతే గనక సాక్షిలో కూర్చుని ఒక డిబేట్ నిర్వహించటం ఇటీవల, మరి ఆ డిబేట్ లో కొంతమంది ఫేక్ జర్నలిస్టులని ఇంకొంతమంది ఫేక్ అనలిస్టులని తెచ్చి మాట్లాడిస్తూ మరి ఏ రకంగా అమరావతి మీద ఒక కుట్రపూరితంగానే విషం చిమ్మడంలో భాగంగానే మరి ఆ ఫేక్ జర్నలిస్ట్, అతను పేటిఎం కూలీ అని కూడా అంటా ఉంటారు అతన్ని, ఏదైతే కృష్ణంరాజు, ఆయన ద్వారా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని అవమానించేలాగా వాళ్ళపైన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయించారు. మరి దానిపైన మహిళా లోకమంతా కూడా భగ్గుమంది. ఆ అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఒక కేసు కూడా నమోదైంది. ఆ కేసులో A1గా మరి ఆ ఫేక్ జర్నలిస్ట్ కృష్ణంరాజు ఎవరైతే ఉన్నారో ఆయన పేరు నమోదు చేశారు. A2గా మరి ఆ ఏదైతే డిబేట్ నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని చేర్చారు. A3గా సాక్షి యాజమాన్యాన్ని చేర్చినటువంటి పరిస్థితి. అయితే కేసు నమోదు అవ్వక ముందర వరకు కూడా ప్రగల్భాలు పలికినటువంటి A1గా ఉన్న కృష్ణంరాజు కేసు నమోదవుతోంది అని తెలియగానే పరారైపోయాడు. ఇక A2గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు తన దాకా రార్లే అని చెప్పేసని మరి అదొక మొండి ధైర్యంతో ఆయన అలాగే ఉన్నాడు. ఆయన పైన కేసు నమోదైంది. పోలీసులు వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. మరి ఈ రోజున ఆయనకు వైద్య పరీక్షలు చేయించటం, ఆయన్ని మంగళగిరి కోర్టులో కూడా హాజరుపరిచినటువంటి పరిస్థితి. పలు సెక్షన్ల కింద ఆయన పైన కేసు నమోదు అవడంతో మరి దాని ఆయనకి 14 రోజుల రిమాండ్ను కూడా ఈ రోజున మంగళగిరి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. మరి ఆ రిమాండ్ సమయంలో కూడా అటు ఏదైతే కనుక కొమ్మినేని శ్రీనివాస్ తరఫున మరి ఆయన న్యాయవాది అయినటువంటి Ponnavolu Sudhakar Reddy గారు, అందరికీ తెలిసిందే, మాజీ ఏఏజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్, మరి ఆయన వాదనలు వినిపించారు. అబ్బబ్బే లేదు లేదు, ఆయన ఎక్కడా కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు, ఎక్కడ ఆయన మాట్లాడలేదు ఈ విధంగా. ఆయన ఇంకొకటి ఏమిటి అంటే అక్కడ కృష్ణంరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటనే అక్కడ ఖండించారు అని చెప్పి అవన్నీ కూడా అక్కడ న్యాయస్థానంలో న్యాయమూర్తి ముందర చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ప్రయత్నం ఏమిటి, అక్కడ చెప్పిందే ఈ మాటలు చెప్పారు. కానీ సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయారు కదా. ఎక్కడా కూడా కొమ్మినేని శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి వారించకపోగా ఆయన మహిళల్ని అవమానించేలాగా, మహిళల పైన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు కృష్ణంరాజు అనేటువంటి ఫేక్ జర్నలిస్ట్ చేస్తే ఈయన నవ్వుతూ ప్రోత్సహించాడు. మరి అది చూసినటువంటి న్యాయస్థానం 14 రోజులు జ్యుడిషియల్ కస్టడీ అంటే రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. అయితే నిన్న ఎప్పుడైతే గనక నిన్న ఉదయం హైదరాబాద్లోని తన నివాసంలో కొమ్మినేని శ్రీనివాస్ని తుళ్ళూరు పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్లారో, ఇక ఆ అరెస్ట్ అయినటువంటి మరుక్షణం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి అనేక మంది మరి ఏదైతే గనక మీడియా ముందరకు వచ్చి మొరుగుతూ ఉండేటువంటి వ్యక్తులు అంతా కూడా ఒక్కొక్కళ్ళు వరుస పెట్టి మీడియా ముందరకు వస్తూ ఉన్నారు. ఎందుకు ఇంత పరుష పదజాలాన్ని వాడుతూ ఉన్నాను నేను అంటే, ఆ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎక్కడ సిగ్గుపడాలి. అరే నిజంగా సాక్షి ఛానల్లో ఇలా మాట్లాడారు, అందులో ఇప్పుడు నేను అన్న దాంట్లో ఆ మాట్లాడిన వాళ్ళలో మహిళలు కూడా ఉన్నారు. మహిళలు కూడా అరే మహిళా లోకాన్నే అవమానించేలాగా వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాడారు కదా, మరి మనం మహిళలమే కదా, సాటి మహిళల్ని అవమానిస్తే ఎలాగ మనం దీన్ని సమర్థిస్తాము అనేటువంటి కనీసం ఆలోచన కానీ కనీసం విచక్షణ కానీ లేకుండా విడదల రజనీ లాంటి వాళ్ళు వచ్చి అబ్బెబ్బే కొమ్మినేని శ్రీనివాసరావు దేవుడు లాంటి మనిషి, ఆయన ఎట్టా అరెస్ట్ చేస్తారు, ఆయన ఆల్రెడీ అక్కడ క్షమాపణ చెప్పాడు అంటారు. అరే వీడియోలో అడ్డంగా దొరికిపోయాడు కదమ్మా, అయినా కూడా ఎలా చెప్పాలనిపిస్తుంది అంత నిసిగ్గుగా. ఇంకో పక్కన Sajjala రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళు పిశాచాలు, రాక్షసులు, సంకర జాతి అని చెప్పేసి అని అంటాడు. మరి ఈ Sajjala రామకృష్ణారెడ్డి ఏ జాతికి చెందినవాడు అవుతాడు అని చెప్పి దానిపైన కూడా వచ్చినాయి. సిద్ధం సభల్లో ఏ రకంగా ఫోటోలు పెట్టి బాక్సింగులు చేయించారు, ఏ రకంగా కాళ్ళతోటి తన్నించారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏ జాతికి చెందినవాడు అవుతాడు, Sajjala రామకృష్ణారెడ్డి ఏ జాతికి చెందినవాడు అవుతాడు అని చెప్పి కౌంటర్లు వస్తూనే ఉన్నాయి వాళ్ళకు కూడా. ఇక Ambati రాంబాబు స్వయం ప్రకటిత అపర మేధావి, ఆయన వచ్చి మాట్లాడాడు. అయితే వీళ్ళు సరిపోలేదన్నట్లుగా ఈరోజు తగుదునమ్మా అంటూ ఉదయాన్నే మరి వీళ్ళ పార్టీకి అత్యంత సీనియర్ మోస్ట్ నాయకురాలు ఎవరయ్యా ఆవిడ అంటే లక్ష్మీ పార్వతి, ఆవిడొచ్చి మాట్లాడిన తర్వాత కొమ్మినేని శ్రీనివాస్ పైన మళ్ళీ రోధిస్తూ గగ్గోలు పెట్టుకుంటూ RK Roja గారు మీడియా ముందరకు వచ్చారు. అదే ఈ రోజున ఆవిడ రోదన అని చెప్పేసి అని జరుగుతున్నటువంటి చర్చ కూడా వచ్చి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి చూద్దాం. ఏదైతే గనక కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయంగానే రోజా గారికి ఎంత బాధ తన్నుకొచ్చిందో, ఇక రాష్ట్రంలో మహిళలను అవమానించారు, అరే మాట్లాడినటువంటి సాక్షి ఛానల్ కావచ్చు లేదంటే ఆ వ్యక్తి కావచ్చు ఇంత నిస్సిగ్గుగా మాట్లాడతారా అని చెప్పి ఏమైనా ఖండిస్తారేమో అని చెప్పేసి అని అనుకున్నాము. కానీ సారీ, వీళ్లల్లో పరివర్తన చెందుతారు, వీళ్ళలో మార్పు వస్తుంది అని భావించిన ప్రతిసారి కూడా లేదు లేదు మాకు సిగ్గొదిలేసిన వ్యక్తులం మేము అని చెప్పి యథావిధిగా దాన్ని రుజువు చేసుకుంటూ ఉంటారు. మరి ఒక్కసారి చూద్దాం రోజా గారు ఏం మాట్లాడుతున్నారు.
నిన్నైతే మరీ ఘోరమైన విషయం, అసలు ఇది రెడ్ బుక్ రాజ్యాంగానికి పరాకాష్ట.
బా
కొమ్మినేని శ్రీనివాసరావు గారు అంటే చేతులెత్తి నమస్కరిస్తారు, అంత గొప్ప జర్నలిస్ట్.
పెట్టాలి పెట్టాలి, నువ్వే చెప్పాలి అది.
70 ఏళ్ల వయసులో ఆయన మీద ఎస్సీ ఎస్టీ తప్పుడు కేసు పెట్టి ఈరోజు హైదరాబాద్ నుంచి ఎలా మీరు తీసుకొచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు.
ఇక్కడ ఈవిడ చెప్తున్న దానికి కరెక్ట్గా ఇప్పుడే మాట్లాడుకోవాలి. కొమ్మినేని శ్రీనివాసరావు గొప్ప జర్నలిస్టు, ఆయనకు చేతులెత్తి దండం పెట్టాలి అని చెప్పేసి చెప్తా ఉంది. ఎస్, కొమ్మినేని శ్రీనివాసరావు ఎప్పుడైతే గనక వైసీపీకి అనుకూలంగా, లేదు అంటే గనక ఆ సాక్షి మీడియా, లేదంటే గనక వైసీపీకి అనుబంధంగా నడిచేటువంటి మీడియా ఛానల్స్కి వెళ్ళక ముందర వరకు కూడా ఆయన నిజంగానే న్యూట్రల్గానే జర్నలిజం చేసి ఉంటాడు. కానీ ఎప్పుడైతే గనక వైసీపీకి అనుబంధంగా ఉండేటువంటి ఆ బ్లూ మీడియా ఆ సర్కిల్స్లోకి వెళ్ళాడో ఆయన జర్నలిజం వదిలేశాడు. జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు న్యూట్రల్గా ఉండాలి, అంతే తప్పితే ఏదో ఒక రాజకీయ పక్షానికి అనుకూలంగానో లేదంటే వాళ్ళకి కొమ్ము కాసే విధంగానో ఉండకూడదు. రాజకీయ అభిప్రాయాలు అనేటువంటిది వ్యక్తిగతం, కానీ మనం జర్నలిజం కింద మనం ఒక వార్తలు ప్రజెంట్ చేస్తున్నాము అంటే మనం ఒక మెసేజ్ని సమాజంలోకి తీసుకువెళ్తున్నాం, ప్రజల్లోకి. అప్పుడు మనం చెప్పేటువంటి, మనం ఇచ్చేటువంటి ఆ మెసేజ్ కూడా న్యూట్రల్గా ఉండాలి. కానీ కొమ్మినేని శ్రీనివాసరావు ఆ రకంగా తన జర్నలిజం చేస్తాడా? తన డిబేట్లు అలా ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి ఏ లైన్ అయితే తీసుకుంటాడో అదే లైన్ని కొమ్మినేని శ్రీనివాసరావు ప్రజెంట్ చేస్తాడు. మరి ఇంకా గొప్ప జర్నలిస్ట్ ఎక్కడవుతాడు? ఇంకో పక్కన ఏం చెప్తా ఉన్నారు, 70 ఏళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఆయన్ని హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి మంగళగిరి వరకు తీసుకెళ్లారు అని. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన వయసు 73 ఏళ్ళు. ఆ రోజున మీకు గుర్తు రాలేదా? ఆ రోజున ఏం మాట్లాడారు? ఇవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోజా గారైతే మాత్రం కేకులు కట్ చేసి బాంబులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి వయసు గుర్తు రాలేదా? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టినటువంటి కేసు, ఆయన్ని చేసినటువంటి అరెస్టు అది తప్పుడు కేసు, అక్రమ అరెస్టు కాదా? కనీసం ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేదు, ఆయన కనీసం నోటీసులు ఇవ్వలేదు. అరే నా మీద ఏ కేసు పెట్టారు, నన్ను ఎందుకు అదుపులోకి తీసుకుంటున్నారు, ఒక మాజీ ముఖ్యమంత్రి నేను, నాకు కనీసం సమాచారం ఇవ్వాలి కదా అంటే అవన్నీ మీరు మిమ్మల్ని అరెస్ట్ చేసి అక్కడికి తీసుకెళ్లిన తర్వాత స్టేషన్లో ఇస్తామని చెప్పారు. ఆ రోజున ఎంత దుర్మార్గంగా వ్యవహరించారు, ఆ రోజున గుర్తు రాలేదా? ఆ రోజున మీరు చేసినటువంటి దాష్టికాలు మీకు ఇంకా గుర్తులేవా? ఈ రోజున ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా వచ్చి మాట్లాడుతా ఉన్నారే. అచ్చెన్నాయుడు గారిని పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఇంట్లో పడుకున్నటువంటి వ్యక్తిని దేశద్రోహిలాగా, లేదంటే ఉగ్రవాదో తీవ్రవాదో అన్నట్లుగా 150 మంది పోలీసులు ఆయన ఇంటి మొత్తాన్ని చుట్టుముట్టి ఆయన ఇంట్లోకి దూకి తలుపులు బద్దలు కొట్టి ఆయన్ని ఏ రకంగా శ్రీకాకుళంలోని టెక్కలి నందిగా ఏదైతే కనుక నిమ్మాడ నుంచి విజయవాడ మంగళగిరి సిఐడి కార్యాలయం వరకు ఎలా తెచ్చారు? దారి పొడుగుతా ఆయనకి రక్తస్రావం అవుతా ఉంటే ప్యాడ్స్ మార్చుకుంటూ ఎంత చిత్రహింసలు పెడుతూ తీసుకొచ్చారు, గుర్తులేవా మీకు ఆ రోజున? ఈ రోజున మీ దాకా వస్తే ఆ నొప్పి తెలుస్తా ఉందా? చేసిన పాపాలు ఎక్కడికి పోవు, అవన్నీ శాపాలుగా మారి వెంటాడతాయి. అది ఇవాళ వీళ్ళకి నొప్పి అనిపిస్తుంది.
దీని గురించి మనం నిజంగా చాలా క్లియర్ కట్ గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
నువ్వు మహానాయకురాలివి.
AndhraPradesh లో ఈరోజు ఎవ్రీ మార్నింగ్ అన్ని పేపర్లో ఉన్న హెడ్లైన్స్ ని డిస్కస్ చేసే క్రమంలో ఒక జర్నలిస్ట్ డిస్కషన్ కు వచ్చిన ఒక జర్నలిస్టు ఒక మాట ఏదో మాట్లాడారని దాన్ని ఆ క్షణంలోనే కొమ్మినేని గారు ఖండించారు. నాకు తెలిసి ఆయన డిస్కషన్స్ లో ఎప్పుడూ కూడా ఎవరూ కూడా తప్పుగా మాట్లాడితే ఆయన ఒప్పుకోరు, వెంటనే ఖండిస్తారు.
బా
అలాంటి గొప్ప వ్యక్తిని ఈ రోజు ఎవరో మాట్లాడిన దానికి తన తప్పు చేయకపోయినా క్షమాపణ కోరిన కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసి సంబంధమే లేకుండా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఈరోజు జగన్ గారు భారతమ్మ క్షమాపణ చెప్పాలి అని చంద్రబాబు నాయుడు, లోకేష్, హోంమంత్రి అనిత గారు డిమాండ్ చేయడం చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలకి నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు.
కోరారా అండి? కొమ్మినేని శ్రీనివాస్ గారు క్షమాపణ కోరారు. మీరేం చేయాలో ఆలోచించుకోవాలి ముందు.
ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారిని, అనిత గారిని, లోకేష్ గారిని, క్షమాపణ అంటూ చెప్పాల్సి వస్తే అది మొదట ఎవరు చెప్పాలో తెలుసా? కోడలు మగబిడ్డల కంటే అత్త సంతోషించదాని ఆడవాళ్ల పుట్టుకనే అవమానించిన చంద్రబాబు నాయుడు ముందు క్షమాపణ చెప్పాలి. ఆడపిల్ల కనిపిస్తే ముద్దు పెట్టాలి లేదా కడుపైనా చేయాలి అన్న బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి. అలాగే మీరు చూస్తే జగనన్న తన కూతుర్లు చూడటానికి లండన్ కి వెళ్ళినప్పుడు ఆయన గురించి నీచంగా మాట్లాడిన లోకేష్ క్షమాపణ చెప్పాలి.
రాసుకొచ్చుకుంది పేపర్.
అలాగే భారతమ్మ విజయమ్మ గురించి నిన్న ఎంత ఘోరంగా మాట్లాడారో మీరు చూశారు అనిత గారు, ఆవిడ క్షమాపణ చెప్పాలి.
ఇక్కడ ఈవిడ అడిగే ప్రతి దానికి సమాధానం ఉంది. ఈ రోజున ఇన్ని మాట్లాడుతున్నటువంటి రోజా గారు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి అట. ఏది మహిళల్ని కించపరిచారట చంద్రబాబు నాయుడు గారు. ఈవిడ నిజంగా ఒక మహిళలాగా ఏ రోజన్నా ప్రవర్తించిందా? ఈవిడ మాట్లాడేటువంటి మాటలు ఏ రోజైనా కూడా మహిళా లోకం హర్షించే విధంగా ఉందా? నిండు అసెంబ్లీలో 2014 నుంచి 19 మధ్యనే చూసుకుంటే ఆనాడు అరే సాటి తోటి మహిళా ఎమ్మెల్యే కదా అన్నటువంటి కనీసం విజ్ఞత ప్రదర్శించకుండా నిండు అసెంబ్లీలో ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనితా గారిని బాడీ షేమింగ్ చేసింది ఈవిడ కాదా? అసెంబ్లీ బయటకు వచ్చాక ఎక్కడో ఎవరో జర్నలిస్ట్ లేదో మీ మీద ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు, లేదంటే మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు కదా ఈ రోజున అధికార పక్షం నేతలు అని చెప్పేసానంటే ఏం చేస్తారు? నన్ను ఏమైనా రేప్ చేస్తారా అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడిన ఈవిడొచ్చి ఈవిడిని అవమానించారని చెప్పి వాళ్ళు వీళ్ళు క్షమాపణలు చెప్పాలంట. ఈ రోజున లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఆయన ఏదో ఆయన కూతుర్లను చూడడానికి లండన్కి వెళ్తే ఈయన తప్పుగా మాట్లాడారట. లోకేష్ గారి ఫోటోల్ని సాక్షి మీడియాలో ఆయన ఎప్పుడో చదువుకునే రోజుల్లో, ఏదో యుఎస్లో ఆయన చదువుకునేటువంటి రోజుల్లో ఫారెన్లో అక్కడ చదువుకునేటప్పుడు స్నేహితులు అంటే అందులో ఆడవారు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, వాళ్లతోటి సరదాగా దిగినటువంటి ఫోటోలు వాటిని తీసి ఇవాల్టికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో పెగ్గు లోకేష్ అంటూ ఇవాళ ఆయన మంత్రిగా ఉన్నారు. ఒక మంత్రిని ఎలా గౌరవించాలో కూడా తెలియనటువంటి ఒక దౌర్భాగ్యపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన నడిపేటువంటి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అఫీషియల్ పేజీల్లో పెగ్గు లోకేష్ అని చెప్పేసని లోకేష్ గారిని ఆ రకమైనటువంటి హ్యాష్ ట్యాగులు పెట్టి ఆయన ఫోటోలు పెట్టి అవమానిస్తూ ఉంటే ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలి? ఈ రోజున ఇదే రోజా గారు ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడారు గతంలో? పవన్ కళ్యాణ్ గారిని ఏం మాట్లాడారు? అరే మగవాళ్లే నలుగురిలో ఉన్నప్పుడు ఇలాంటి పదాలు మాట్లాడాలంటే కొంత బెతుకుతారు. అలాంటిది నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా పవన్ కళ్యాణ్ అంది. ఈ రోజున ఈవిడే ఏం ఐస్ క్రీమ్ పెట్టించుకునిద్ది? ఎవరితోటి పెట్టించుకుంటుంది? ఇలాంటి మాటలు మాట్లాడితే సభ్యతా సంస్కారం అంటారా? నిజంగా ఎంత నిర్లజ్జగా ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఈవిడ్ని చూసి ఆంధ్రప్రదేశ్ మహిళలు నిజంగా ఈవిడ్ని అసహ్యించుకుంటా ఉన్నారు. అరే నువ్వు కూడా ఆంధ్రప్రదేశ్ మహిళలనే చెప్పుకుంటావు కదా, 2.5 ఏళ్ల అధికారం ఏదైతే కనుక మంత్రి పదవి వెలగబెట్టావు కదా, 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా చేసావు కదా, అరే రాష్ట్రంలో ఉండేటువంటి మహిళల్ని అంత ఘోరంగా అవమానించేటట్లుగా ఆ సాక్షి టీవీలో డిబేట్లు పెట్టి మరీ అవమానిస్తూ అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళని వెనకేసుకొస్తావా? నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు, మహిళాలోకం అంతా కూడా ఈవిడ్ని నిజంగా అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి. ఈవిడ ఈ రకంగా ఉంటే ఇంకో పెద్ద ఆయన ఉన్నాడు, ఇంకో పెద్ద మనిషి, ఆయన వచ్చి మాట్లాడతాడు. ఇది Ponnavolu Sudhakar Reddy తెలుసు కదా, అపర మేధావి. అసలు బోడికుండుకి మోకాలికి మెలికేలేయడంలో ఈయనకు మించిన వాళ్ళు ఇంకెవరూ లేరు. ఈయన ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం ఒకసారి.
ఒక అరాచక పాలన ఈ రాష్ట్రంలో, రాక్షస అరాచక పాలనకి తెరదీసినటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం లేదు, ఐపీసీ లేదు, బిఎన్ఎస్ లేదు, బిఎన్ఎస్ఎస్ లేదు, ఏ చట్టము లేదు. ఈరోజు ముద్దాయికుండే ప్రాథమిక హక్కు తన అడ్వకేట్తో మాట్లాడుకునే దానికి ప్రాథమిక హక్కు ఉంది. రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు ఈరోజు కాలరాసేశారు. నేను ప్రయత్నించాను, మా మిత్రుడు మా రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు కూడా ఒక్కసారి ఆయన్ని చూసి ఆయనతో మాట్లాడి వస్తా ఉంటే నిర్దాక్షిణ్యంగా అవమానకర రీతిలో మమ్మల్ని బయటికి నెట్టేయడం జరిగింది. ఎక్కడైనా ఉందా? కేసు పెట్టారు, పెట్టిన తర్వాత ముద్దాయి కొన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి, తనకు సంబంధించిన అడ్వకేట్తో మాట్లాడుకునే హక్కు.
చాలు చాలు. ఇవాళ మాట్లాడుతున్నాడు ప్రాథమిక హక్కులు, మానవ హక్కులు అని చెప్పి. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు, అరే నాకు కొన్ని ప్రాథమికమైనటువంటి హక్కులు ఉంటాయి, నన్ను దేనికి అరెస్ట్ చేస్తున్నారు, ఆ సమాచారం నాకు ఇవ్వాలి కదా, మీరు ఏం కేసు పెట్టారో ఆ పత్రాలు మాకు ఇవ్వాలి కదా అంటే, అబ్బెబ్బే అవేం లేవు, అవన్నీ స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడ మీకు రాసిస్తాం, ముందైతే నడుస్తారా లేకపోతే ఈడ్చుకెళ్ళమంటారా అనే రీతిలో ఒక మాజీ ముఖ్యమంత్రి 3 సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తిని అంత నిర్దాక్షిణ్యంగా ఆయనకున్నటువంటి ప్రాథమిక హక్కులన్నింటినీ కూడా కాళ్ళరాస్తూ తీసుకెళ్లిన రోజున గుర్తురాలేదా మీకు హక్కుల గురించి, మానవ హక్కుల గురించి, రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కుల గురించి ఆ రోజు గుర్తురాలేదా? ఇదే Ponnavolu Sudhakar Reddy కదా గల్లీ నుంచి అమరావతి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడికక్కడ సంజయ్ అని చెప్పి ఆనాటి సిఐడి చీఫ్ సంజయ్ని వెంటబెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ తిరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కదా ఏదైతే కోడికత్తి సీను విశాఖపట్నం ఎన్ఐఏ కోర్టులో కోర్టు అనుమతిచ్చింది. అరే వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి వచ్చారు, పోలీసులు అనుమతించండి అయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజున ఉక్కుపాదం మోపి కనీసం ఒక దళిత యువకుడు 5 ఏళ్ల నుంచి జైల్లో మగ్గుతా ఉన్నాడు, చూడ్డానికి వచ్చినటువంటి వృద్ధురాలైనటువంటి తల్లితోటి ఒక్క నిమిషం కూడా కలవనీయకుండా చేశారు కదా. ఈ రోజున మీ కొమ్మినేని శ్రీనివాసుని మీరు కలవడానికి వెళ్తే కలవనివ్వలేదా? అట్టా కలవనిస్తారు? విచారణ జరుగుతోంది, పోలీసులు అదుపులో ఉన్నాడు. మీరు అత్తారింటికి వెళ్ళినట్టు వెళ్ళిపోయి మేము వెళ్ళి కలుస్తాం మీరేం చేస్తారు అంటే ఊరుకోరు. ఈ రోజున రోజా గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూసిన తర్వాత క్షమాపణలు చెప్పాలి అంటూ ఆవిడ చేస్తున్నటువంటి డిమాండ్లు చూశాక మహిళా లోకమంతా కూడా చెప్పులు తీసుకుని రెండు దవళ్ళు కూడా రాలగొట్టాలి, రెండు దవళ్ళు కూడా ఈ రోజున అటు ఇటు వాయించి పడేయాలి, ఆవిడ పళ్ళు రాలగొట్టాలి రోజా గారివి. ఎందుకంటే మహిళలను అవమానిస్తే ఆ అంశం మాట్లాడకుండా అవమానించినటువంటి వ్యక్తుల్ని, దానికి డిబేట్లు పెట్టి ప్రోత్సహించిన వ్యక్తుల్ని వెనకేసుకొస్తావా అని చెప్పి మహిళా లోకం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన Ponnavolu Sudhakar Reddy ఈ రోజున పరిశోధనలు చేస్తూ ఉన్నాడు. ఆయనకున్నటువంటి ఏదైతే ఆ న్యాయ పరిజ్ఞానం ఉందో దాంట్లో ఏ ఏ పాయింట్లు తీసుకొచ్చి ఈ రోజున ఇది అక్రమ కేసు, అక్రమ అరెస్టు అని చెప్పి చూపించాలో అని చెప్పి ఈ రకంగా పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఒకవైపునేమో పాపం కొమ్మినేని శ్రీనివాస్ గారు అరెస్ట్ అయ్యారని చెప్పి ఏదైతే కనుక రోజా గారు రోధన పడతా ఉంటే, ఆవిడ రోధిస్తూ ఉంటే, ఇంకోవైపున Ponnavolu Sudhakar Reddy మాత్రం ఏ రకంగా ఆయన కాపాడాలా కాపాడాలా, మళ్ళీ కాపాడడం అంటే బయటకు తీసుకురావడం కాదు. Ponnavolu Sudhakar Reddy ఎవరెవరి తరఫునైతే వాదనలు వినిపించాడో అందరూ నెలల తరబడి జైల్లోనే ఉంటున్నారు. ప్రత్యక్ష సాక్ష్యంగా వల్లభనేని వంశీ ఈయనెళ్ళి బెయిల్ పిటిషన్ వేస్తున్న ప్రతిసారి అది రద్దవుతోంది. ఈయనెళ్ళి వాదనలు వినిపించిన ప్రతిసారి ఇంకో 14 రోజులు రిమాండ్ కంటిన్యూ అవుతూనే ఉంది. అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చూడండి, ఆయన ఈయన్ని నమ్ముకోలేదు, ఆయన లాయర్లు ఆయన పెట్టుకున్నాడు, అందుకని ఆయన బయటకు వచ్చేసాడు బెయిల్ మీద. అయితే ఈయన చేస్తున్నటువంటి పరిశోధనలు మరి ఆ ప్రయత్నాలు ఏమిటంటే కొమ్మినేని శ్రీనివాసును కూడా ఓ నెల, 2 నెలల్లో, 3 నెలల్లో ఆయన అలాగే జైల్లో మగ్గబెట్టేటువంటి దానికి ఎలాగ మనం వితండ వాదనలు చేసి న్యాయస్థానాలకు కూడా కోపం తెప్పించి ఈయన జైల్లోనే ఉండేలా చేయాలా అని చెప్పి పరిశోధనలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.